బ్రేకింగ్ చూస్తున్నాం. tirumala laddu ప్రసాదంలో కల్తీ జరిగిందంటూ పెద్ద ఎత్తున ఆరోపణలు, విమర్శలు వెల్లువెత్తడంతో ఈ అంశాన్ని కేంద్ర సర్కార్ సీరియస్ గా తీసుకుంది. శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీ కోసం నెయ్యి సరఫరా చేసిన సంస్థపై చర్యలకు ఉపక్రమించింది. తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీకి నోటీసులు జారీ చేసింది FSSAI. Tirumala laddu ప్రసాదంలో కల్తీ జరిగిందంటూ పెద్ద ఎత్తున ఆరోపణలు, విమర్శలు వెల్లువెత్తడంతో ఈ అంశాన్ని కేంద్ర సర్కార్ సీరియస్ గా తీసుకుంది. శ్రీవారి లడ్డూ ప్రసాద తయారీ కోసం నెయ్యి సరఫరా చేసిన సంస్థపై చర్యలకు ఉపక్రమించింది కేంద్ర సర్కార్. తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీకి నోటీసులు జారీ చేసింది FSSAI.